టాలీవుడ్ ప్రముఖ నటి సురేఖ వాణి గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తల్లిగా, అక్కగా, సోదరిగా, అత్తగా ఇలా సపోర్టింగ్ రోల్స్తో తెలుగు ప్రేక్షకులను అలరిస్తుంది సీనియర్ నటి. అయితే గతంలో పోల్చితే ఈ మధ్యన పెద్దగా సినిమాలు చేయడం లేదామె. అయినా సురేఖ వాణి పేరు తరచూ ఏదో ఒక రకంగా వార్తలు వినిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా సోషల్ మీడియా నెట్టింట ఆమెతో పాటు కూతురు సుప్రీత షేర్ చేసే ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అవుతుంటాయి. వీటికి నెటిజన్ల నుండి భిన్నమైన రియాక్షన్లు వస్తుంటాయి. ఆ మధ్యన టాలీవుడ్ డ్రగ్స్ కేసులోనూ సురేఖ వాణి పేరు వినిపించింది. అయితే దీనిపై ఫుల్ క్లారిటీ ఇచ్చిందామె. సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉండే సురేఖ వాణి తాజాగా ఇన్స్టాలో ఒక ఫోటో షేర్ చేసింది. అందులో బాలీవుడ్ ఫేమస్ స్టార్ ఓరి అవరతమణితో కలిసి పోజులిచ్చింది. అయితే ఓరి గురించి తెలుగు వాళ్లకు పెద్దగా పరిచయం లేదు. దీంతో ఈ ఫోటోలను చూసిన నెటిజన్లు సురేఖ వాణితో అంత క్లోజ్గా ఉన్నాడు ఎవరబ్బా అంటూ అతని గురించి ఆరా తీస్తున్నారు. ఓరి అవరతమణి సింపుల్గా ఓరి అని పిలుస్తుంటారు. తెలుగు జనాలకు ఇతని గురించి పెద్దగా పరిచయం లేకపోయినా బాలీవుడ్లో మాత్రం ఓరి చాలా ఫేమస్. ముఖ్యంగా స్టార్ కిడ్స్ జాన్వీ కపూర్, సారా అలీఖాన్, ఆర్యన్ ఖాన్, షారుఖ్ ఖాన్ కుమారుడు నైసా దేవగన్, అజయ్ దేవగన్, కాజోల్ కూతురు అనన్య పాండే ఇలా వీళ్ళందరికీ ఓరి బెస్ట్ ఫ్రెండ్. ఇక బాలీవుడ్లో ఏ పార్టీ జరిగినా ఓరి ఉండాల్సిందే. ఇక ఓరితో ఫోటో దిగాలంటే లక్షల రూపాయలు చెల్లించాలని అతను ఓ సందర్భంలో చెప్పుకొచ్చాడు. ఓరి ఎంతగా ఫేమస్ అవడానికి అతడు ఏం చేస్తుంటాడని అందరి ప్రశ్న. ఓరి ఒక fashion designer cum event manager కూడా. మరి సురేఖ వాణి ఓరి ఎక్కడ ఎప్పుడు కలిశారనే విషయాలు మాత్రం తెలియడం లేదు. హైదరాబాద్ లేదా ముంబైలో జరిగిన ఓ పార్టీలో వీరిద్దరు కలిసినట్లు తెలుస్తుంది.